హాయ్ అండి అందరికీ. ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో వచ్చేసి పెరుగు పచ్చడి. పెరుగు పచ్చడి అందరికీ తెలిసిందే కదా అని అనుకుంటారు, కానీ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు కదా. నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూడండి. ఈ గురు పౌర్ణమి సందర్భంగా నేనైతే మా ఇంట్లో ఏవేవి వంటలు చేశానో చూపించబోతున్నాను. వైట్ రైస్, పెరుగు పచ్చడి, బెండకాయ ఫ్రై, వంకాయ పెసరపప్పు కర్రీ, రసం, ఒక అప్పడం, స్వీట్ అండి. ఇలా చేసి పెట్టానమాట. మీ ఇంట్లో ఎలా చేశారో కామెంట్స్లో తెలియచేయండి. మనకి ఎన్ని ఉన్నా మనకి ఆవకాయ లేకపోతే అవ్వదు కదండి. తొక్కుడు పచ్చడి కూడా వేశాను. ముందు పెరుగు పచ్చడికి ఒక కప్పు పెరుగు పుల్లగా ఉన్నది తీసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒకసారి బాగా బీట్ చేసుకోండి. ఇది మా అమ్మమ్మ చెప్పిన రెసిపీ అండి. పెరుగు పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మా ఇంట్లో అందరికి ఇష్టమండి. ఇప్పుడు ఒక పావు కప్పు వాటర్ వేసుకొని బాగా కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకుంటే ఆ తాలింపులోనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేయించుకోవాలి. ఇందులో శనగపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే మర్చిపోయాను. ఇది బాగా వేయించేసుకున్న తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అవి సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులో ఎటువంటి కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి కూడా వేసాను. నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసుకోండి, మంచి కలర్ అనేది వస్తుంది. సన్నగా తరిగిన అల్లం వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల క్యారెట్ తురుము వేసుకోండి. క్యారెట్ ఎందుకంటే క్యారెట్ నచ్చని వారు కూడా చక్కగా తినేస్తారు. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయ, క్యారెట్ వేసిన తర్వాత ఆయిల్లో పెట్టి ఒక రెండు నిమిషాలు వేయించుకొని వెంటనే వేసేసుకోవాలి. మరి మనం తాలింపు పెట్టినట్టుగా వేయించుకోకూడదండి, అలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు పూర్తిగా ఇది వేగిపోయింది. నేను తీసేసి నేను పెరుగు అనేది రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అందులో వేసేసుకుంటాను. ఇది మా అమ్మమ్మ చేసేవారు, మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ రెసిపీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఒకవేళ మీకు తెలిసినట్టయితే మీరు ఎలా చేస్తారనేది కామెంట్స్లో తెలియచేయండి. పెరుగు పచ్చడి రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. గురు పౌర్ణమికి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మళ్ళీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.